శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల పర్వదినాన్ని పురస్కరించుకొని ఆత్మకూరు మండల పరిధిలోని వెంకటాపురం గ్రామంలో శ్రీశైల మహాసేవ క్షేత్రానికి కాలినడకన వెళ్లే భక్తులకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. భక్తులకు మార్గమధ్యలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వెంకటాపురంలోని శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కమిటీ, రాజరాజేశ్వరి దేవాలయ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులందరికీ బుధవారం నుండి ఫిబ్రవరి 25వ తేదీ వరకు కాలినడకన వెళ్లే భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
అంతేకాకుండా వెంకటాపురంలోని శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థాన ఆలయ కమిటీ గత 27 సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం విశేషం. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ఆదేశాల మేరకు వెంకటాపురం నుండి భక్తులు నల్లమల అటవీ మార్గం ద్వారా వెళ్తుంటారని డిఎఫ్ఓ సాయిబాబా చెప్పారు. ఈ మార్గం గుండా భక్తులందరూ సమయపాలన పాటిస్తూ తమ వెంట తెచ్చుకున్న వాటర్ బాటిల్స్, లగేజ్ బ్యాగ్లు, ప్లాస్టిక్ కవర్స్ ఎక్కడా పడితే అక్కడ పారవేయకుండా సంబంధిత చెత్తకుండీల్లో వేసేలా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా పర్యావరణ దృష్టిలో ఉంచుకుని అటవీ వన్య మృగాలకు హాని జరగకుండా ఆ మహాశివుడిని దర్శించుకుని తమ కుటుంబాలతో సుఖ సంతోషాలతో భక్తిభావంతో తమ యాత్రను పూర్తి చేసుకోవాలన్నారు.
మా ఆత్మకూరు ఇన్స్పెక్టర్ కిషోర్ ఈరోజు శ్రీశైలంలో శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు ఈరోజు నుండి స్టార్ట్ అయినాయండి. దాంట్లో భాగంగా మేము ఈరోజు శ్రీశైలంలో కాటేజీ 60లో మా స్టేషన్ని ప్రారంభించాము. ఆ స్టేషన్ బోర్డు కూడా మీకు పెడతాము. ఈ కార్యక్రమాన్ని అంతా ఈరోజు నుండే మా స్టాఫ్ మొత్తము అక్కడ ఉండి దోమలపెంట కానీ, పరిసర ప్రాంతాలు ఇది హెలిప్యాడ్ దగ్గర కానీ, పాలధార పంచదార కాడ కానీ, సాక్షి గణపతి కాడ కానీ, శిఖరం కాడ కానీ, టోటల్ సరౌండింగ్ టెంపుల్ సరౌండింగ్స్లో మా క్రైమ్కు సంబంధించి ఏది నాటు సరాయి కానీ గాంజా కానీ ఏమి లేకుండా ప్రతి ఒక్క చర్యలు తీసుకోవడానికి కొరకే దగ్గర దగ్గర టోటల్గా 70 మందిని స్టాఫ్ని డిప్లాయ్ చేయడము మా జిల్లా రాజశ్రీ ఎస్ రవికుమారి గారి ఆదేశాల మేరకు 70 మంది దగ్గర దగ్గర స్టాఫ్ని అక్కడ 9 డేస్ ఉద్యోగాలకు వేశారండి బందోబస్తు డ్యూటీ ప్రకారము. దాంట్లో ఒక ఏఎస్, 6 మంది సిఐలు, 8 మంది ఎస్ఐలు, 11 మంది హెడ్ కానిస్టేబుల్స్, 24 మంది కానిస్టేబుల్స్ అండి. మిగతా రిమైనింగ్ ఇన్ఫార్మర్స్ వాళ్ళు వీళ్ళందరూ కలిపి మేము ఓవరాల్గా 70 మెంబర్స్ అవుతామండి. ఇది ఓవరాల్గా ప్లాన్ చేశారు మా అసిస్టెంట్, మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ గారు. అందుకు ఈ రోజు నుండి చాలా స్టెప్స్ మేము తీసుకుంటున్నాం అక్కడ. దయచేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలకందరికీ తెలియజేయడం అనగా, పవిత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ అటువంటి మంచి పవిత్రమైన ప్రదేశాల్లో ప్రజలు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటువంటివి లిక్కర్ కానీ, మందు కానీ, గాంజా కానీ ఏవి సేవించకుండా భగవంతుడి సన్నిధిలో నిమగ్నమై ఆ భగవంతుడి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ, ఇటువంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా మా దృష్టికి తెస్తే మా కంట్రోల్ నంబరు 9390943271కు ఫోన్ చేస్తే మేము తక్షణమే అక్కడ వాలిపోయి అక్కడ సమస్యని పరిష్కరించడానికి మా వంతుగా మీరు కృషి చేయాల్సిందిగా వయా మీడియా ద్వారా ప్రజల్ని కోరుతున్నాను. కావున ఏది ఉన్నా కూడా ఆ పరిసర ప్రాంతాల్లో మాకు మీరు సహకరించి, తర్వాత అక్కడ లిక్కరు షాప్స్ కూడా సున్నిపెంటలో ఉన్నాయి. అవి కూడా రాజశ్రీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రైడేలు ప్రకటిస్తారు. త్వరలో మీకు డేట్ ఇచ్చేస్తాము. అంత ఇంకా ఉంది కాబట్టి టైము, ఆ డేట్ కూడా మీకు ఇస్తాము. తర్వాత నాగర్ కర్నూలు డిస్టిక్ తెలంగాణలో నుండి కూడా దోమలపెంటలో షాప్ ఉందండి, ఐఎంఎస్ షాపు. మా రాజశ్రీ ఈఎస్ గారు అక్కడ కూడా అధికారులతో మాట్లాడారు. మీరు కూడా ఆ రోజు డ్రై డే పెడితే ఇక్కడ ఇన్ఫ్లో కాకుండా శివరాత్రి పండగ హ్యాపీగా ఇవన్నీ లేకుండా జరుగుతుంది అనే ఉద్దేశంతోనే అక్కడ అధికారులు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ ప్రయత్నంలో ఉన్నారు. కావున వయా మీడియా మిత్రుల ద్వారా నేను కోరేది ఏమంటే, శివరాత్రి పవిత్రమైన పండగ, దయచేసి భక్తులు అందరూ ఎంతోమంది కాలినడకన, తర్వాత ఎంతోమంది ఈ ఇరుముడి కట్టుకొని ఇవన్నీ వస్తుంటారు కాబట్టి అక్కడ మన సాంప్రదాయాన్ని మనం కాపాడాలని మరి ఒక్కసారి అందరికీ, ప్రజలకు, తర్వాత అందరికీ మీడియా మిత్రుల ద్వారా, మీ ద్వారా కోరుకుంటూ నమస్కారం అండి. సెలవు. Thank you అండి.